అదొక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో రాముడు అనే ఒక యువకుడు ఉండేవాడు. రాముడు చాలా తెలివైనవాడు. కాని దేవుడు ఉన్నాడని నమ్మేవాడు కాదు. ఎప్పుడూ దేవుడి గురించి వెటకారంగా మాట్లాడేవాడు.
ఒకరోజు పల్లెటూరులో పెద్ద జాతర జరిగింది. ఆ జాతరలో చాలామంది భక్తులు గుడికి వచ్చి దేవుడిని ప్రార్థించారు. రాముడు కూడా జాతరకు వెళ్ళాడు. కాని దేవుడిని ప్రార్థించడానికి కాదు, కేవలం సరదాగా చూడటానికి. జాతరలో ఒక సాధువు ప్రసంగిస్తున్నాడు. సాధువు దేవుడి మహిమల గురించి, భక్తి యొక్క గొప్పతనం గురించి చెప్పాడు. రాముడు సాధువు మాటలను విని నవ్వాడు.
సాధువు రాముడి వైపు చూసి నవ్వాడు. నాయనా, దేవుడు ఉన్నాడో లేదో నీకు తెలుసుకోవాలంటే నీకు నువ్వే తెలుసుకోవాలి. దేవుడు ఉన్నాడని చెప్పడానికి నేనెవరూ కాదు, లేదని చెప్పడానికి నువ్వెవరూ కాదు. దేవుడంటే కేవలం ఒక రూపం కాదు, అది ఒక శక్తి. ఆ శక్తిని నువ్వు నీ మనసులో అనుభవించాలి అని చెప్పాడు.
రాముడు సాధువు మాటలకు ఆలోచనలో పడ్డాడు. జాతర ముగిసిన తర్వాత రాముడు ఇంటికి వెళ్ళి దేవుడి గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. రాత్రి పడుకునే ముందు రాముడు కళ్ళు మూసుకుని దేవుడిని ప్రార్థించాడు. ఓ దేవుడా, నువ్వు ఉన్నావో లేదో నాకు తెలియదు. కాని నువ్వు ఉంటే నాకు కనిపించు. నాకు నీ శక్తిని అనుభవింపజేయి అని కోరాడు. రాముడు నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారుజామున రాముడు ఒక కల కన్నాడు. ఆ కలలో ఒక పెద్ద వెలుగు కనిపించింది. ఆ వెలుగులో ఒక అందమైన రూపం కనిపించింది. ఆ రూపం రాముడివేపు చూసి నవ్వింది. నాయనా, నేను ఉన్నాను. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. నీ మనసులో నన్ను వెతుకు, అప్పుడు నేను నీకు కనిపిస్తాను అని చెప్పింది. రాముడు నిద్రలేచి కళ్ళు తెరిచాడు. అతనికి ఆ కల నిజమనిపించింది. ఆ రోజు నుండి రాముడు దేవుడిని నమ్మడం మొదలుపెట్టాడు. అతను ప్రతిరోజూ గుడికి వెళ్ళి దేవుడిని ప్రార్థించాడు. రాముడు దేవుడిని నమ్మిన తరువాత అతని జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. అతను సంతోషంగా, ప్రశాంతంగా జీవించడం మొదలుపెట్టాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.